ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీరామచంద్రమూర్తి హనుమదాది వానర వీరులు పలికిన మాటలు విన్న తరువాత శ్రీరామచంద్రుడు కూడా బాగుగా ఆలోచించి రాజనీతి దృష్టిలో ఇట్లు నుడివెను. మిత్రులారా, విభీషణుని గూర్చి నేనును శ్రేయస్కరమగు విషయములను చెప్పెదను. నా వచనములను సావధానులై ఆలకింపుడు. మిత్రభావముతో శరణుగోరి నా కడకు వచ్చిన వానిని ఏది ఏమైనను త్యజింపను, నిరాకరింపను. ఒకవేళ అతనిలో దోషమేదైనా ఉన్నను దానిని పట్టించుకోను. సత్పురుషులు దోషులకు ఆశ్రయమిచ్చుట తప్పుగాదు. నేను విభీషణునకు తప్పక ఆశ్రయమిచ్చెదను అని శ్రీరాముడు పలికెను. శ్రీరాముని వచనములు వినిన సుగ్రీవుడు ఇట్లు పలికెను. ప్రభు, ఇతడు దుష్టుడు అయినను కాకున్నను మనకేమి పని? ఇతడు రాక్షసుడు. మిగుల సంకట స్థితిలో ఉన్న తన అన్ననే వదిలిపెట్టి మన చెంతకు వచ్చినాడు. ఇక ఇతడు ఎవరిని మాత్రము వదిలిపెట్టకుండును. ఈ విధముగా పలికిన సుగ్రీవునితో శ్రీరాముడు చిరునవ్వు నవ్వుచూ లక్ష్మణునితో ఇట్లు పలికెను. లక్ష్మణ, శాస్త్రములను అధ్యయనము చేయనివాడు, గురుజనులను పెద్దలను సేవింపనివాడు సుగ్రీవుని వలె పలుకజాలడు. సోదరా, విభీషణుడు తన అన్నను పరిత్యజించి వచ్చుట దోషము అని సుగ్రీవుడు పలికెను. కాని ఈ విషయములో ధర్మ సూక్ష్మము ఒకటి గలదు. అది లోకములో ప్రసిద్ధమైనది, రాజులు అందరికీ తెలిసినదే. దానిని తెలిపెదను వినుము. లోకమునందు రాజు తమ జ్ఞాతులను అనగా తమ వారిని ఇరుగు పొరుగు దేశాధిపతులను శత్రువులుగా భావించుట సహజము. వారు సంకట పరిస్థితులకు లోనైనప్పుడు దెబ్బతీయుటకు ప్రయత్నించుచుందురు. ఆ భయ కారణముగానే విభీషణుడు తన అన్న భయము కారణముగా ఇచటికి వచ్చినాడు. నిర్మల హృదయులైన జ్ఞాతులు తమ బంధువులను హితైషులుగానే భావించుదురు. కాని దాయాది సత్పురుషుడైనను రాజులు అతనిని శంకించుతూనే ఉందురు. విభీషణుడు సత్పురుషుడే, తన బంధుజనుల హితమును కోరెడివాడే. కాని ఆ దుష్టుడైన రావణుడు విభీషణుని శంకించెను. అందువలననే రక్షణకై తను ఇచటికి వచ్చియుండవచ్చును. అతడు ఇచ్చటికి వచ్చుట దోషముగాదు.
అని శ్రీరాముడు పలికెను. శత్రుపక్షము నుండి వచ్చినాడని తనని చేరదీయుట దోషమని పేర్కొనియుంటిరి. నీతి శాస్త్రమును అనుసరించి మనము అతని వంశం వారము గాము. తను మన జ్ఞాతి కాడు, అంటే మనకు తెలిసినవాడు కాదు. ఈ రాక్షసుడు రాజ్యమును ఆకాంక్షించి మన వద్దకు రాలేదు. కాని ఇతడు జ్ఞాని, అందువలననే మన పక్షమునకు వచ్చి ఉన్నాడు. మనలను శరణు గోరున బట్టి రావణుని భయముతో అతడు ఇచ్చటికి వచ్చినట్లు తెలుసుకొనవలెను. రాక్షసులలో పరస్పరము భయములు ఆవరించియున్నవి. కావున విభీషణుని శరణు గోరి వచ్చిన విభీషణుని ఆశ్రయమిచ్చుట యుక్తము అని శ్రీరామచంద్రుడు పలుకుతూ, నాయనా సుగ్రీవ, ప్రపంచములో భరతుని వంటి సోదరుడు ఉండడు. దశరథునకు అంటే తండ్రికి నా వంటి పుత్రులు ఉండరు. అటులనే నీ వంటి మిత్రులను ఉండరు. భరతుడు తండ్రి రాజ్యాధికారము కైకేయి కారణముగా ప్రాప్తించినను దానిని పరిత్యజించి శ్రీరాముని కడకు వచ్చి రాజ్యాధికారము నీదే, నేను నీ దాసుడును అని పలికెను. శ్రీరాముడు వనవాసమునకు బయలుదేరగా ఆయన ఎడబాటునకు తట్టుకొనలేక దశరథ మహారాజు స్వర్గస్థుడాయెను.
మాతు పితృసేవలో ఆదర్శ జీవితమును గడిపిన శ్రీరాముడు ఉత్తమ పుత్రుడొకటియే కారణము. శ్రీరాముడు లక్ష్మణుడును ఎంతగా కోపించినను వారి మీద గల దృఢమైన స్నేహముతో వారిని అనుసరించిన సుగ్రీవుడు ఆదర్శమిత్రుడు అని ఇక్కడ శ్రీరాముని అభిప్రాయము. లక్ష్మణుని సమక్షమున శ్రీరాముడు ఇట్లు పలికిన పిమ్మట మిగుల ప్రాజ్ఞుడైన సుగ్రీవుడు లేచి శ్రీరామచంద్ర ప్రభువును నమస్కరించుచు ఇట్లు పలికెను. కార్యదక్షుడైన ఓ రామ, ఈ విభీషణును రావణుడే పంపియుండునని భావింపుము. అందులకు ఇతనిని బంధించుట యుక్తము అని పలికెను. అంతట శ్రీరాముడు లోతుగా పరిశీలించి కపీంద్రునితో మేలైన వచనములు పలికెను. సుగ్రీవ, రాక్షసుడు దుష్టుడైనను ఏ కొంచెమైనను నాకు కీడు చేయగలడా? వానరేంద్ర, నేను తలుచుకున్నచో ఈ లోకమును గల పిశాచములను, దానవులను, యక్షులను, రాక్షసులను కొనగోటితోడనే మట్టు పెట్టెదను. ఒక పావురము తనకు శత్రువైన వ్యాధుడును శరణుగోరగా అతను ఆదరించి తన మాంసముతోనే ఆకలి తీర్చెను. ఆ కిరాతకుడు ఆ పావురము యొక్క భార్యను చంపి ఉండెను. అయినను తనను శరణుగోరిన ఆ పావురమునకు ఆదుకొనెను. అలాంటప్పుడు నేను ఈ రాక్షసునకు ఆశ్రయమిచ్చి ఆదుకొనరాదా?
కండు మహర్షి కణ్వ మహాముని యొక్క కుమారుడు పూర్వము ఒక గాథను తెలిపియుండెను. శత్రుసూదనుడైన సుగ్రీవ, శత్రువైనను అంజలి ఘటించి దీనుడై శరణుజొచ్చినప్పుడు అనుగ్రహింపమని, హాని చేయరాదని తన ప్రాణములను వడ్డీ అయినను కాపాడవలెనని అలా కాకుండా ఏదేని ఒక నెపముతో ఆ శరణుజొచ్చిన వారిని రక్షింపనిచో ఈ లోకమున నిందల పాలొకటియే కాక నరకము కూడా ప్రాప్తమగును. శరణాగతుడను రక్షింపకున్నచో సుకృత ఫలములు అన్నియును ఆ శరణాగతిని రక్షింపని వారి యొక్క సుకృతములన్నీయును నశించును. శరణాగతులను రక్షింపకుండుట మహాదోషము. కీర్తి ప్రతిష్టలు బల పరాక్రమములు నశించును అని ఆ కండు మహర్షి నుడివిన పలుకులు నిత్య సత్యములు, ధర్మ సమ్మతములు, కీర్తి ప్రతిష్టలను ఇనుమడింపజేయును, సద్గతులను ప్రాప్తింపజేయును. నన్ను శరణు గోరినిచో సకల ప్రాణులకును అభయమిత్తును, వారిని రక్షింతును. ఇది నా వ్రతము. వానరోత్తమ సుగ్రీవ, విభీషణకును నేను అభయమిచ్చుచున్నాను. అతనిని తోడ్కొని రమ్ము. అతనికే కాదు, స్వయముగా రావణుడే వచ్చి శరణు గోరెనను నేను అభయమిచ్చెదను. శ్రీరాముని వచనములు విన్న పిమ్మట సుగ్రీవుడు, జగన్నాథ, నీవు సమస్త ధర్మములు ఎరిగినవాడవు, సకల ప్రాణులకును సుఖప్రదాతవు, అత్యంత శక్తిశాలివి, సన్మార్గమున ప్రవర్తించువాడు. అట్టి నీవు ఇట్లు ధర్మ సమ్మతములైన వచనములు పలుకుటలో వింతలేదు. నీవును హనుమంతుడును పలికిన సహేతుకములైన వచనములు బట్టియు, విభీషణుని ముఖ కవలికలను అనుసరించియు విభీషణుడు సజ్జనుడని నా అంతరాత్మకు తెలియను. రఘువర, ప్రాజ్ఞుడైన విభీషణుడు ఈ క్షణము నుండి మనకు మిత్రుడై మనలో ఒకడగును. అట్లు పలికిన సుగ్రీవుడు విభీషణునితో, శ్రీరామచంద్ర ప్రభువు నీకు అభయమిచ్చినాడు అని తెలిపెను. ఆ కపివరుని మాటలు వినినంతనే విభీషణుడు శ్రీరాముని చెంతకు వచ్చుటకు త్వరపడెను. తరువాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్.